నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మిస్ సోని. వార్త వివరాలకు వెళ్తే, విజయనగరం పైడితల్లి అమ్మవారి పండగ సందర్భంగా జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు.
అనేది ప్రతి సంవత్సరం ఎన్నో సంవత్సరాల నుంచి ఒక టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ years నుంచి మనం నిర్వహిస్తూ వస్తున్నాము. అయితే తొలేలు ఆరో తారీఖు ఆ, అయితే ఈ పండుగను కూడా ఈసారి కూడా విజయవంతం చేయాలని అధికారులందరినీ కూడా కోరుతా ఉన్నాను. అయితే ఈరోజు థర్టీన్త్ ఆగస్ట్ ఫస్ట్ మీటింగ్ మనం ఆ, అమ్మవారి పండుగ ఫెస్టివల్ ఆర్గనైజేషన్ కోసం, ప్రిపరేషన్ కోసం ఫస్ట్ మీటింగ్ అనేది ఈరోజు పెట్టాము. అయితే ఉత్సవాలు కూడా పోయిన సంవత్సరం చేశాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రెండు రోజులు చేయాలి అని అధికారులు కూడా కోరాము. అయితే అది కూడా త్వరలో అవన్నీ డిసైడ్ చేయడం జరుగుతుంది. అయితే ఇది ఫస్ట్ ఇనీషియల్ ప్రిపరే ప్రిపరేషన్ మీటింగ్ మాత్రమే. అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేస్తూ, మున్సిపాలిటీ, సెక్యూరిటీ, అన్ని పోలీస్ డిపార్ట్మెంట్స్, అన్ని డిపార్ట్మెంట్స్, ఆర్ఎంబి, అన్ని ఎండోమెంట్స్, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేస్తూ ఒక అద్భుతమైన ఫెస్టివల్ని లాస్ట్ ఇయర్ చాలా బాగుంది, లాస్ట్ ఇయర్ కన్నా ఇంకా బెటర్గా చేయాలని కోరుకుంటా ఉన్నాను. ప్రజలందరూ కూడా, విజయనగరం ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఆ, పాల్ పాల్గొని ఆ, శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారు ఆశీర్వాదాలు పొంది అద్భుతంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేడం గారు, లాస్ట్ ఇయర్
దేవాదాయ డబ్బు.
అందరూ ప్రతి సంవత్సరం శ్రీ జై పైడిమాంబ పైడితల్లమ్మ వారి సిరిమానోత్సవ పండుగ ప్రతి సంవత్సరం ఉత్తరాంధ్ర ఇలవేల్పు భారీ స్థాయిలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహించబడుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ ఆరో తారీఖున, ఏడో తారీఖున పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కూడా జరగబోతా ఉంది. అయితే ప్రభుత్వం పండగగా గత సంవత్సరం అనౌన్స్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ప్రభుత్వ పండగగా అనౌన్స్ చేసి యాభై లక్షలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వమని గతంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా యూత్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఇమ్మని కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేయగా దాన్ని కూడా ఆమోదం పలకడం జరిగింది. అది ఈ సంవత్సరం గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మరింత భారీగా చేయాలనేది మా అందరి ఆకాంక్ష ఆకాంక్ష.
గతంలో ఎలాగైతే ఉత్సవాలు నడిపించామో, విజయనగరం ఉత్సవాలు ఎలాగైతే నడిపించామో అదేవిధంగా ఇంకా మరిన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక ఆహ్లాద ఆహ్లాద ఆహ్లాదమైన వాతావరణం కల్పిస్తూ ఒక మంచి పండగ వాతావరణాన్ని విజయనగరం జిల్లా వాసులకి, విజయనగరం జిల్లా వాసులకు వచ్చి విజయనగరం జిల్లా వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఒక మంచి జ్ఞాపకాలతో పంపించాలని మా అందరికీ ఆలోచన. డెఫినెట్గా గత సంవత్సరం ఎంత బాగా జరిగిందో ఈ సంవత్సరం అంతకన్నా బాగా జరుగుతుందని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు టెంపుల్ కోసం కూడా ఆలయ టెంపుల్ చుట్టూ కూడా టెంపుల్ డెవలప్మెంట్కి గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ల్యాండ్ ఎక్వైర్ చేయడం జరిగింది. అయితే ఈసారి దాని ల్యాండ్ ఎక్వైర్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ డిమాలిష్ చేసి దాన్ని మళ్ళీ వర్క్స్ ఇనిషియేట్ చేయడం కూడా టెండర్ కాల్ చేయడం జరిగింది. సో పండగ అయిపోయిన తర్వాత వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ అయ్యి మోస్ట్లీ నెక్స్ట్ పండగకి ఫంక్షనల్ ఆపరేషన్స్ వచ్చేలాగైనా ప్లాన్ చేసే దిశగా ఇక్కడ అధికారులు అందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా విజయనగరం ఉత్సవానికి అందరికీ కూడా మీ ద్వారా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది విజయనగరం ఉత్సవాన్ని విజయవంతం చేయండి, అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. మనందరికీ ఇలవేల్పు, మనందరికీ ప్రతి ఇంటికి కూడా పైడి పైడితల్లి అమ్మవారి అంటే ఒక మంచి ఇలవేల్పు. సో అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈ పండగ.